హలో అండి, ఇక్కడ మీరు చూస్తున్నది నిజాంపట్నం బీచ్కి వెళ్ళే రూటు. ఇంతకుముందు ఈ బీచ్కి వెళ్ళాలంటే చాలా ప్రాసెస్ ఉండేది. ఒక కార్తీక పౌర్ణమి రోజు ప్రజలందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా వంతెన లాంటిది ఒకటి కట్టేవాళ్ళు. ఆ వంతెన దాటుకుంటూ టూ త్రీ కిలోమీటర్స్ అడవిలో నడుచుకుంటూ వెళ్ళవలసి వచ్చేది. ఇప్పుడు అలాంటి ప్రాసెస్ అయితే లేదు. ఇక్కడ మీకు beach లోపలికి రాళ్ళలా కనిపిస్తున్నాయి కదా, అది రోడ్డు వేశారండి beach లోపలికి. మా బాబు చూసారా నెత్తిన చేయబెట్టుకుని ఎట్లా వెళ్ళిపోతున్నాడు. పిల్లలకి ఈ beach అంటే ఎంతో సరదా కదా. ఇక్కడ మా బావగారు చూసారా, మంత్రం దండ లాంటి కర్ర అక్కడ దొరికింది. మా అక్క వాళ్ళ బాబుపై మంత్రాలు వేస్తున్నారు. మాంత్రికుల్లాగా ఒక ఫోటో పోజ్ కూడా ఇచ్చారు. ఒకసారి ఆ మంత్రం వినండి.
దీని శక్తి తెలియాలంటే జారీ జలవారి.
పిల్లలు చూసారా, అప్పుడే బీచ్లోకి వెళ్ళిపోయి రచ్చ రచ్చ చేస్తున్నారు. అస్సలు చెప్పిన మాట వినట్లేదు. పైకి రండమ్మా, మేము వచ్చే వరకు వెయిట్ చేయండి అమ్మా అన్నా కూడా వినట్లేదు. వీళ్ళేమో ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా beach దగ్గరికి డైరెక్ట్గా వెహికల్స్ వెళ్ళిపోవటం వల్ల ఇక్కడికి ఫోటో షూట్ చేసుకోవడానికి, వీడియో షూట్ చేసుకోవడానికి ప్రజలైతే బాగానే వస్తున్నారు. స్టార్టింగ్ బీచ్లోకి వెళ్ళడానికి వాటర్లో టచ్ చేయాలా వద్దా అని హితైషి కిషన్ దేవ్ చూసారా ఎట్లాగా వెనక్కి ముందుకి వస్తూ తర్వాత అయితే రచ్చ రచ్చ చేస్తున్నారు. ఇప్పుడు మేమందరం దిగేసాము. బీచ్లోకి వెళ్ళామంటే పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలా మారిపోతారు. ఈ బీచ్లో మేము ఆసనాలు కూడా వేసామండి. ఈ ఆసనం పేరు శవాసనం. మన బాడీని ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ అలాగ పడుకోవాలి.
మీకోసం ఎంత కష్టపడి సముద్రం మధ్యలో తెస్తాం గాయస్, మీరు కంపల్సరీ లైక్ కొట్టాలి.
దయచేసి ఎవరు కూడా ఈ ఆసనాన్ని ప్రయత్నం చేయవద్దు, బాడీ బ్యాలెన్స్ చేసుకోగలగాలి. మా వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. చూసారా, మేము ఫోర్ ఫైవ్ మెంబర్స్ వరకు మేము ఈ ఆసనాన్ని వేసాము. Please support. Thank you for watching. Bye bye.
It is called as శవాసనం. ఇదిగోండి మంచం, ఇదిగోండి క్లోజ్ యాంగిల్ ఎలా ఉండిద్ది. ఇలా
కటింగ్ కటింగ్ ఇచ్చుకోండి ఇటు ఫోటోగ్రాఫరు.
అందరూ.
నేను వస్తున్నా మెల్లగా.
పద్మ చెక్కయ్య.